Tollywood senior hero, legendary hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన సినిమాలు చేస్తున్న సేపు రాజకీయాల్లో కూడా ప్రవేశించిన విషయం మనకందరికీ తెలిసిందే. సొంత పార్టీని కూడా స్థాపించారు. ఇక తర్వాత కాంగ్రెస్ను విలీనం చేసిన తర్వాత ఆయన కేంద్ర మంత్రి పదవి కూడా ఆశించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక 2014 నుంచి ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే రాజకీయాలకు దూరంగా ఉన్నా తాను నుంచి రాజకీయం దూరం కాదని ఎప్పటి నుంచో చిరంజీవి గారు అంటున్న విషయం తెలిసిందే. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో సైతం జనసేన పార్టీకి మద్దతుగా ఆయన రాజకీయాల గురించి కూడా మాట్లాడారు. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం కూడా స్వయంగా చిరంజీవి గారు వెళ్ళిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా చాలా రోజుల నుంచి megastar chiranjeevi గారిని కలవడానికి వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు కలుస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారిని కలవడానికి ఆయన ఇంటికి వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీలు, ఎమ్మెల్యేలు క్యూ కడుతున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు సినిమాల విషయానికి వస్తే megastar chiranjeevi గారు ప్రస్తుతం తన కెరీర్లోనే 156 సినిమాలో నటిస్తున్నారు. విశ్వంబర సినిమాగా ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.